రైట్, మనతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు సతీష్ గారు కూడా జాయిన్ అయ్యారు. సతీష్ గారు సతీష్ గారు కేవలం ఇది ఒక అంకెల గారడి మాత్రమే కనిపిస్తోంది. తెలంగాణ బడ్జెట్ పైన కేసీఆర్ సూచనలు తీసుకుంటాం అని మీరు అంటుంటూనే ఓవైపు కేసీఆర్ చాలా క్వశ్చన్లు కూడా చేయడం జరిగింది. ఇది రైతులకు మిత్ర ప్రభుత్వం కాదు, రైతు శత్రు ప్రభుత్వం అంటూ కూడా ఒక సంచలన కామెంట్ చేయడం జరిగింది. సో ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి క్లారిటీ ఈ బడ్జెట్లో లేదు. మరీ ముఖ్యంగా రైతులకు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మీరు కేటాయిస్తే అందులో రుణమాఫీకే దరిదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు పోతే ఇక మిగిలిన నలభై వేల కోట్ల రూపాయలని ఎట్లా చేస్తారు? సబ్సిడీకి ఎంత ఇస్తారు? బోనస్లు ఎంత ఇస్తారు? రైతు బంధు ఏమి ఇస్తారు? రైతు భరోసా ఏమి ఇస్తారు? రైతు బీమా ఏమి ఇస్తారు? ఎట్లా అడ్జస్ట్ చేస్తారు? ఆరు గ్యారంటీలకు సంబంధించి ఒక క్వశ్చన్ మార్కు క్లారిటీ లేకుండా కనిపిస్తుంది ప్రతిపక్షాల నుంచి వినిపిస్తున్నటువంటి పాయింట్. ఏం చెప్తారు?
ముందుగా మీకు చర్చలో పాల్గొంటున్న వారందరికీ iNews ప్రేక్షకులందరికీ కూడా సాయంకాలం నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధినేత మాట్లాడడం అనేది అది విడ్డూరంగా భావించాలి. ఎందుకనంటే గత పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థను సర్ప్లస్ బడ్జెట్లో ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి కనీసం రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు వేతనాలు లేనటువంటి స్థితికి తీసుకొచ్చినటువంటి గతి ఈ స్థితికి దాపురించడానికి కారణం వారు కాదా అని చెప్పి ఒక్కసారి మనం అందరం కూడా ఆత్మపరిశీలన చేసి వారిని ప్రశ్నిస్తే సమాధానం చెప్పాల్సిన బాధ్యత వారి మీద ఉంది. అది మరిచి
బట్ వాళ్ళు అడిగే ప్రశ్నలు కూడా మీరు ఇచ్చినటువంటి హామీల్లోంచి వచ్చేటువంటి ప్రశ్నలే కదా.
ఏదైతే వారు అది మర్చి మాట్లాడడం అనేది సమంజసం కాదు. ఎందుకనంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏవైతే హామీలు ఇస్తే ఆ హామీలు నెరవేర్చకుండానే ప్రజలు కర్రగాల్చి వాత పెట్టడం మర్చిపోయి మాట్లాడుతున్నారు. కానీ మేము ఎవరైతే ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు ప్రజల దీవెనతో మేము అధికారంలోకి వచ్చినామో, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఓటాన్ అకౌంట్ బడ్జెట్ తర్వాత ఒక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరానికి రెండు లక్షల తొంభై ఒక్క వేల ఒక్క వంద యాభై తొమ్మిది కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టడంలో అందులో సింహభాగంగా దేశంలోనే రాష్ట్రంలోనే అత్యధికంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరయ్యా అంటే రైతులు. దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు రైతులు కాబట్టి అందులో సింహభాగం ఆ బడ్జెట్లో రైతులకు కేటాయించడం అనేది జరిగింది. అందులో ఒక పార్ట్గా చూసినట్టయితే ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ కేటాయించడం అనేది జరిగింది. మిగతా రైతు బంధు బదులుగా రైతు భరోసా మేము ఏదైతే ఇస్తామని చెప్పినామో దానికి కూడా నిధులు కేటాయించడం అనేది జరిగింది. దాంతోపాటుగా విద్యా వైద్యానికి ఏదైతే రెండు సమాజానికి రెండు కళలాంటిగా మనం అందరం కూడా భావించే విద్యా వైద్యానికి కూడా ఎప్పుడు లేనంతగా రెండు రెండు వేల ఒక్క వంద కోట్ల రూపాయలను బడ్జెట్ విద్య కేటాయించి కూడా విద్య అనేది అందరికీ అందే విధంగా ఉండాలి, అందరికీ నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో కూడా బడ్జెట్ కేటాయించిన తర్వాత వారి దిగువ మాట్లాడడం అనేది సమంజసం కాదు. మేము ఏదైతే ఆరు గ్యారంటీలు చెప్పామో మేము చెప్పినటువంటి ప్రతి గ్యారంటీకి మా బడ్జెట్లో దాన్ని పొందుపరచడం అనేది జరిగింది. ఒకసారి బడ్జెట్ కాపీ చూస్తే వారికి కూడా మనందరికీ కూడా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఏదైతే రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, ఏదైతే ఐదు వందల రూపాయల గ్యాస్ కరెంటు కానీ, ఏదైతే అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి ఎవరైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు వేల ఐదు లక్షల రూపాయలు దాన్ని పదివేల రూపాయలకు రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అందరికీ నాణ్యమైనటువంటి వైద్య సదుపాయాన్ని కల్పించడం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఏవైతే మేము హామీలు ఇచ్చామో వాటన్నింటినీ స్పష్టంగా గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం చేసిన తర్వాత కూడా రాష్ట్ర పురోగాభివృద్ధి మాకు పరమావధి కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు మేము ఇచ్చినటువంటి హామీ నెరవేర్చుకోవడానికే.
ఒక్క నిమిషం, రైట్. గత ప్రభుత్వం గత వన్ సెకండ్ రాజు గారు బీఆర్.